దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి మిక్కిలి ఘనమైనటువంటి నామంలో శుభాభివందనాలు మీ అందరికి కూడా నేను తెలియపరుస్తా ఉన్నా. మీరందరూ కూడా ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారు కదా. అనేక మందికి దా దీవెనకరమైన పాత్రలుగా మీ జీవితములన్నీ కూడా కట్టబడతా ఉన్నాయి. నేను నమ్ముతున్నాను మీరందరూ కూడా అటు రీతిలో ఉన్నారని. మీ అందరి కొరకు నేను నిరంతరం కూడా ప్రార్థన జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఏదైనప్పుడు కూడా మనం ఒక కాన్సెప్ట్లో వెళ్తూ ఉన్నాం కనుక అంత్య దినాల్లో సంభవించేటువంటి విషయాల గురించినటువంటి గుర్తులు, సూచనల మీద పరిశీలన చేయాలి అనేటువంటి ప్రేరేపణతో కూడినటువంటి ఆసక్తి మీలో కూడా నేను గమనించాను కనుక అటు రీతిలో మనం అందరం కూడా వెళ్ళడానికి దేవుడు సహాయాన్ని అందించాడు. చక్కటి అనుమతిని కూడా దేవుడు ఇవ్వడానికి దేవుడు కృప అందించాడు కదండి. మనం అందరం కూడా అంత్య దినాల్లో ఉన్నాం. అందులో ఏమన్నా సందేహం ఉందా? ఖచ్చితంగా మనం ఉన్నది ఎండ్ టైమ్స్లో అని చెప్పి నమ్మడానికి అంతకంటే పెద్ద రుజువులు ఏం లేవు. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక విషయాల్లో దేవుని యొక్క bible గ్రంథం యొక్క ప్రవచన నెరవేర్పులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంత్యదినాల్లో సంభవించేటువంటి ప్రతి విషయాన్ని కూడా దేవుడు చక్కనైన రీతిలో బైబిల్లో రాసించాడు. అవన్నీ ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇందుని బట్టి మనకు అర్థమవుతూ ఉంది మనం అంత్యదినాల్లో ఉన్నాం. మనం అందరం కూడా ఖచ్చితంగా సిద్ధపడాలి. దేవుని యొక్క రాకడ అతి సమీపిస్తూ ఉంది, అతి సమీపంలో ఉంది. మనం అందరం కూడా ఎత్తబడేటువంటి రీతిలో ఉన్నామా లేదా అనేటువంటి పరిశీలన కూడా చేయవలసినటువంటి అవసరత మనకు ఉంది అనేటువంటి ఆలోచన మనందరికి కూడా కలిగజేయడానికి ఇట్టి సందేశాలన్నీ కూడా అంత్య దినాల్లో సంభవించేటువంటి ఈ విషయాల గురించినటువంటి సందేశాలు, వార్తలన్నీ కూడా మిక్కిలిగా మనల్ని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నాయి. అందులో సందేహం అనేది ఏం లేదు. అయితే చాలా రోజుల నుంచి చాలా రకాలైనటువంటి విషయాలు మనం అందరం కూడా తెలుసుకున్నాం, మనం అందరం కూడా ధ్యానించాం. అందును బట్టి దేవునికే మహిమ చెల్లిస్తున్నాను. అయితే ఒక విషయాన్ని ఈ రోజు మీ ముందుకు తీసుకుని రావాలని నేనైతే ఆశపడతా ఉన్నానండి. నాకు చాలా ప్రేరణ కలిగినటువంటి విషయం ఇది. అంటే దీని గురించి మాట్లాడాలి అంటే చాలా సమయం అయితే ఉంటుంది. కాకపోతే అంత సమయాన్ని అయితే నేను తీసుకోవాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఆలోచన నాకు లేదు. కానీ ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఉపయోగపడే విషయం, మరి ప్రాముఖ్యంగా మనం ఉన్నది అంత్య దినాల్లో అని చెప్పి నమ్మడానికి నూటికి నూటి శాతం కూడా హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్ ఆధారం అనేది కూడా ఈరోజు మీ అందరికీ కూడా నేను పరిచయం చేయబోతున్నాను. దయచేసి గమనించండి, చివరి వరకు కూడా వీడియో చూడండి. చివరి వరకు చూస్తే మీకు ఒక ఆలోచన అనేది కలుగుతుంది. ఖచ్చితంగా మీలో మీకు తెలియనటువంటి ఒక హెచ్చరిక, ఒక భయం అనేటువంటిది రాకడ పట్ల కలిగి ఉంటుంది, అందులో సందేహం లేదు. అయితే నేను చెప్పదలిచినటువంటి విషయం ఏంటంటే అంత్యక్రీస్తు లేదంటే యాంటీ క్రైస్ట్ లేదంటే క్రీస్తు విరోధి. చాలా మంది క్రీస్తు విరోధిని పిలుస్తూ ఉంటారు. చాలా మంది అంత్యక్రీస్తు అనేటువంటి పద ఉచ్చారణ కూడా తప్పుపట్టేటువంటి వ్యక్తులు ఉంటారు. అంటే ఇప్పటి వరకు నేను క్రీస్తునని చెప్పి చెప్పుకుని వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ యాంటీ క్రైస్ట్తో ఇంకా తర్వాత తర్వాత నేను క్రీస్తునని చెప్పి చెప్పుకునే వాళ్ళు రారు. ఇంకా ఆయనతోనే ఆఖరి క్రీస్తు కనుక ఆయనకి అంత్యక్రీస్తు అనేటువంటి పేరు కూడా వర్తిస్తుంది, అందులో సందేహం అయితే లేదు. అయితే చాలా మంది దాన్ని తప్పు పడతా ఉంటారు. అందులో పెద్ద విషయం ఏం లేదు, అందులో పెద్ద పాపం అయితే కూడా ఏం లేదు. యాంటీ క్రైస్ట్ లేకపోతే క్రీస్తు విరోధి. అయితే క్రీస్తు విరోధిని గురించినటువంటి విషయాలు లేకపోతే సూచనలు లేకపోతే దాని గురించినటువంటి మాట bible గ్రంథంలో చాలా తక్కువే కనబడతా ఉంటాయి, ఎక్కువ మొత్తంలో కనబడవు. కానీ దానియేలులో, Revelation లో, లేక కొత్త నిబంధన కాలానికి సంబంధించిన కొరింథీల్లో, తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రికల్లో, అలాగే సువార్తల్లో చాలా చోట్ల మనకు కనబడుతూ ఉంటాయి. అయితే చాలామంది ఆ, ఒక అపోహ లేకపోతే ఒక ఆలోచనలు ఎక్కువగా కొంతమంది ముందుకు వెళ్తూ ఉంటారండి. ఏంటంటే ఆ క్రీస్తు విరోధి బయలుపడితే గాని ఆ దినం రాదు అనే విషయం చాలామందికి తెలిసింది. అంటే ఆ దినం అనగా శ్రమ దినం, శ్రమలు మొదలయ్యేటువంటి దినం. శ్రమలకు ముందే వస్తాడా యాంటీక్రైస్ట్? అఫ్ కోర్స్ శ్రమల కంటే కూడా ముందుగానే వస్తాడు. అంటే సంఘం ఎత్తబడిన తర్వాత వస్తాడా, సంఘం ఎత్తబడక ముందే వస్తాడా అనే తర-, తర్వాత ఎప్పుడన్నా మాట్లాడుకోవడం ప్రయత్నిద్దాం. కానీ శ్రమలకు ముందే వచ్చేటువంటి వాడు యాంటీక్రైస్ట్. అందుకే తెల్లటి గుర్రం అనేటువంటిది మొట్టమొదటిగా కనబడతా ఉంది. కాబట్టి ఆ యాంటీక్రైస్ట్ని గురించి, క్రీస్తు విరోధిని గురించి రెండో తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక రెండు మూడో అధ్యాయంలో ఒక మాట ఉంటదండి. మొదట భ్రష్టత్వము సంభవించును, పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు అనే మాట ఉంది. ఉందా లేదా? రెండో తెస్సలోని తెస్సలోనికి రాసిన పత్రిక రెండు మూడో అధ్యాయంలో చక్కగా మాట కనబడుతుంది. అంటే యాంటీక్రైస్ట్ రావడం కంటే కూడా ముందు, యాంటీక్రైస్ట్ రావడం కంటే కూడా ముందు ఒకటి జరిగి తీరాలి. ఏం జరగాలి అంటే వాక్యం సెలవిస్తూ ఉంది, భ్రష్టత్వము ఉందా లేదా? లేకపోతే నేనైనా లేని మాట ఏమన్నా పుట్టించి లేకపోతే ఏమన్నా నేను మీ అందరినీ మభ్యపరచాలి అనే ఆలోచనలో ఉన్నాను. చాలా క్లియర్గా వాక్యం సెలవిస్తూ ఉంది. రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం, మొదట అట్ ఫస్ట్ భ్రష్టత్వము సంభవించిన నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. ఫస్ట్ నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపరచబడితే కానీ శ్రమలు మొదలవు. అయితే ఈ శ్రమల కంటే ముందుగా యాంటీక్రైస్ట్ బయలుపరచబడాలి. ఆ యాంటీక్రైస్ట్ కంటే కూడా ముందుగా భ్రష్టత్వము అనేటువంటిది సంభవించాలి. భ్రష్టత్వము అనేటువంటి సంభవించకుండా యాంటీక్రైస్ట్ అనేవాడు రాడు. ఈ భ్రష్టత్వమును గూర్చినటువంటి మాట లేకపోతే అర్థం చాలామంది చాలా రకాలైన రీతిలో చెప్పుండొచ్చు. భ్రష్టత్వం అనగా కరువని, లేకపోతే నాశనాలని, విపత్తులని ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి భ్రష్టత్వము అనేటువంటి ఆ పదంలో ఉన్నటువంటి ఆంతర్యార్థాన్ని చాలామంది గమనించలేకపోతున్నారు. అది గ్రీక్ భాషలోంచి వచ్చినది. అది అపోస్టసీ అంటారండి. అపోస్టసీ అంటారు భ్రష్టత్వాన్ని. గ్రీక్ అపోస్టసీ, అపోస్టసీ ఇంగ్లీష్లో కూడా అది కనబడుతూ ఉంటుంది, ఇంగ్లీష్ పదంలో కూడా.
అపోస్టసీ అంటే అపోస్టసీ అనేటువంటిది జరిగితేనే కానీ, జరుగుతుంటేనే కానీ యాంటీక్రైస్ట్ అనేవాడు రాడు. అసలు అపోస్టసీ అంటే ఏంటి? అసలు భ్రష్టత్వము అనేటువంటిది ఏంటి అంటే, ఒక మతం యొక్క విశ్వాసాన్ని, ఒక ఒక మతం యొక్క నమ్మకాన్ని తప్పు పట్టడమే అపోస్టసీ అంటే. ఇప్పుడు క్రైస్తవ్యాన్ని లోకం అంతా కూడా మతంగానే ఎంచుతుంది కదా. గవర్నమెంట్ కూడా Christian అనేటువంటి రిలీజియన్గా దాన్ని పరిగణించింది కనుక పోనీ మతమే అనుకుందాం కొంచెం. ఇది క్రైస్తువులు కాదు, మతం కాదు, మార్గం మనకది. కానీ ప్రపంచవ్యాప్తంగా దాన్ని అందరూ చూస్తున్నది ఏంటంటే మతంగా చూస్తున్నారు. అయితే ఏ మతం అయితే, ఏ మత సంబంధమైన సిద్ధాంతాలు అయితే ఒక మతం కలిగి ఉంటుందో, ఒక మతం ఏ విధమైనటువంటి నమ్మకాలు అయితే కలిగి ఉంటుందో, అట్టి మతానికి సంబంధించిన సిద్ధాంతాలని, నమ్మకాలని, విశ్వాసాలని తప్పు పట్టేటువంటి దానినే అపోస్టసీ అంటారు. అపోస్టసీ అంటారు. ఇప్పుడు అది ప్రపంచవ్యాప్తంగా జరుగుతుందా లేదా ఒక్కసారి ఆలోచించండి. ఈ అపోస్టసీ అనేది క్రైస్తవ్యం పట్ల జరుగుతుందా లేదా? క్రైస్తవ్యం అనే మతం మీద వ్యతిరేకత అనేది ప్రపంచవ్యాప్తంగా కనబడుతుందా లేదా? క్రైస్తువుల యొక్క బోధలు తప్పు పట్టేటువంటి వ్యక్తులు ఉన్నారా లేదా? bible గ్రంథాన్ని తప్పు పట్టేటువంటి వ్యక్తులు ఉన్నారా లేదా? క్రైస్తవ్యానికి సంబంధించిన సిద్ధాంతాల్ని, నమ్మకాల్ని పూర్తిగా తప్పుపడుతూ వాటిని దూషించేటువంటి వ్యక్తులు ప్రస్తుత లోకంలో ఉన్నారా లేదా? ఉన్నారు అని మీరు నమ్మితే మనం ఉన్నది అంత్య దినాల్లో అని కూడా నమ్మవలసిన అవసరం ఉంది. ఆ యాంటీ క్రైస్ట్ కంటే కూడా ముందుగా ఈ మతానికి సంబంధించిన వ్యతిరేకత కనబడుతుంది, అపోస్టసీ అనేటువంటిది కనబడుతుంది. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. యాంటీ క్రైస్ట్ అనేటువంటి వాడు బయలుపడాలి అంటే యాంటీ క్రిస్టియన్స్ అనేటువంటి వాడు ముందు, క్రిస్టియన్స్ అనేటువంటి వారు ముందు రావాలి. యాంటీ క్రిస్టియన్స్ అనేటువంటి వారు రాకుండా యాంటీ క్రైస్ట్ రాడు. ఎందుకంటే వాళ్ళతోనే వీడికి పని ఉంటుంది, వీళ్ళతోనే వాళ్ళకి పని ఉంటుంది కనుక. యాంటీ క్రైస్ట్ కంటే కూడా ముందుగా యాంటీ క్రిస్టియన్స్ అనేది వారు వస్తారు. అంటే క్రీస్తు విరోధి కంటే కూడా ముందుగా క్రీస్తు వ్యతిరేకులు, క్రైస్తవ వ్యతిరేకులు అనేటువంటి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా కనబడతారు. అలా కనబడినప్పుడు మీకు అర్థం అవ్వాలి మీరు అంత్య దినాల్లో ఉన్నారు అని చెప్పి పౌలు గారు మాట్లాడుతున్నారు. అలాంటి వారు ఉన్నారా లేదా ఒక్కసారి మీరు పరిశీలన చేస్తే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం కరోనా వచ్చిన దగ్గర నుంచి ఈ ఐదు సంవత్సరాల్లో మత విధ్వంసాలు, మత విద్వేషాలు, మతాన్ని బట్టి రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు, సెక్యులరిజం అనేటువంటి వద్దు అనేటువంటి మాటలు ప్రస్తుతం కనబడుతున్నాయా లేదా?
కరోనా వచ్చిన తర్వాత అందరూ ఖాళీ అయిపోయారు. ఖాళీ అయిపోయారు కాబట్టి యూట్యూబ్ అనేది ఖాళీగా ఉంది, ఫ్రీగా ఉంది. ఇంకా నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా వాడుకున్నారు యూట్యూబ్ని. అలా నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా వాడుకున్నటువంటి వాళ్ళు క్రీస్తు విరోధులు కూడా చాలామంది ఉన్నారు. మీరు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే దేవునికి, క్రైస్తవ్యానికి, బైబిల్కి వ్యతిరేకమైనటువంటి ఛానల్స్ ఎన్ని ఉన్నాయి యూట్యూబ్లో? ఎన్ని ఉన్నాయి మీరే చెప్పండి. క్రైస్తవ వ్యతిరేక సంబంధమైన ఛానల్ పేర్లు చెప్పను, చెప్పకూడదు, వాళ్ళ మనోభావాలను దెబ్బతీయాలన్న ఉద్దేశం గురించి కాదు, కానీ ఎందుకు వాళ్ళని హైలైట్ చేయడం, వాళ్ళని పాపులర్ చేయవలసినంత అవసరం ఏముంది? కాబట్టి క్రీస్తుని తప్పుపడుతూ, క్రైస్తవ్యాన్ని తప్పుపడుతూ, bible బూతు పుస్తకం అని చెప్పి వాదోపవాదనలు జరిగించేటువంటి ఛానల్స్ యూట్యూబ్లో కొన్ని కోట్లు ఉన్నాయంటాను నేను. అన్ని దేశాల్లో ఉన్నాయి. క్రైస్తవ్యాన్ని తప్పుపడుతూ, బైబిల్ను తప్పుపడుతూ, bible యొక్క మాటలను తప్పుపడుతూ, బూతు పుస్తకం ఇది, బూతు పుస్తకం అనేటువంటి మాటల్ని వెదజల్లేటువంటి రోజుల్లో ప్రస్తుత లోకం లేదంటారా? ప్రస్తుత లోకం లేదంటారా? మనం చాలాసార్లు కరుణాకర్ సుగ్గున గారిని, లలిత్ కుమార్ గారిని, లేకపోతే రాధా మనోహర్ దాస్ గారిని, వీళ్ళందరినీ గురించి మనం చాలాసార్లు బాధపడుతుంటాం. ఇలా తిడుతున్నారేంటి దేవుణ్ణి, ఇలా తప్పు పడుతున్నారేంటి, బూతు పుస్తకం అంటా అన్నారేంటి, బైబిల్లో ఉన్నవన్నీ కూడా అవాస్తవని, దేవుడు లేడనేటువంటి మాటలు పలుకుతున్నారేంటి అని చెప్పి మనం దుఃఖపడుతూ ఉంటాం. కానీ దుఃఖపడవలసిన అవసరం లేదండి. అలాంటివన్నీ కూడా యాంటీ క్రైస్ట్ కంటే కూడా ముందు భ్రష్టత్వం సంభవిస్తుందని ఉంది. అపోస్టసీ అనేటువంటిది జరుగుతుంది అని bible గ్రంథంలో చాలా చక్కనైన రీతిలో రాశాడు. ఏ ఎన్ని దేశాల్లో లేదండి bible బూతు పుస్తకం అని చెప్పి ఒక మత సంబంధమైనటువంటి మనోభావాల్ని, నమ్మకాల్ని దెబ్బతీసేటువంటి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా చెలరేగిపోవట్లేదంటారా? లోకంలో మనకు కనబడట్లేదంటారా? ఒకసారి ఆలోచన చేయండి. క్రీస్తు అనేవాడు లేడు, క్రీస్తు అని అనడానికి ఆధారాలు లేవనేటువంటి తప్పుడు బోధలు లేవంటారా? ఎన్ని జరగట్లేదు ప్రపంచవ్యాప్తంగా? ఎంతమంది క్రైస్తవ విరోధులు రోజు రోజుకి పుడతా ఉన్నారు, ఎంతమంది బురద జల్లేటువంటి ప్రయత్నం bible మీద జరిగిస్తూ ఉన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత మనందరికీ కూడా అర్థం అవ్వాల్సిన విషయం ఒకటే, యాంటీ క్రైస్ట్ రాకముందే యాంటీ క్రిస్టియన్స్ అందరూ కూడా కనబడతా ఉన్నారు. యాంటీ క్రిస్టియన్స్ అందరూ కూడా బయటకు వచ్చేసారు. రెబీలియన్ అగెయిన్స్ట్ god అనే అర్థం కూడా ఉంది అపోస్టసీ అనేదానికి. అంటే క్రీస్తుకి లేదంటే దేవునికి వ్యతిరేకమైన రెబెల్స్ పుడతారు, నడుస్తారు, నడిపిస్తారు. ఇంక పూర్తిగా చాలామందిని దారి తప్పించేటువంటి పరిస్థితులను కూడా ఇటు వ్యక్తులు తీసుకుని వస్తారు అనేటువంటి విషయం ఆ ఒక్క పదాన్ని బట్టి చక్కనైన రీతిలో అర్థమవుతా ఉంది. ఎంతమంది తప్పుపడుతున్నారండి క్రైస్తవ్యాన్ని, మన నమ్మకాలను ఎంతమంది పాడు చేస్తున్నారు, మన యొక్క విశ్వాసాన్ని ఎంతమంది తూట్లు పొడుస్తూ ఉన్నారు. క్రీస్తు లేడు అనే వాళ్ళు లేరా? చాలామంది బోధల్లో కనబడుతూ ఉంటుంది అది యాంటీ క్రిస్టియన్స్ యొక్క బోధల్లో. అసలు జ్ఞానం లేక మాట్లాడుతున్నారు కానండి, ఎవడో రక్తం గారిస్తే మానవుల యొక్క సమస్త పాపాలు కూడా కడిగివేయబడ్డం ఏంటండి, ఎవడో రక్తం గారిస్తే పాపాలు క్షమించబడ్డం ఏంటండి అని అబద్ధ బోధ రాలేదా? మనం ఆయన రక్తాన్ని చిందించుట వల్ల మనకు పాప క్షమాపణ దొరికిందని మన నమ్మకం. కానీ అది నమ్మకాన్ని తప్పు పట్టడానికి రుజువుపరిచేటువంటి వ్యక్తులు, తప్పు పట్టడానికి ప్రయాసపడేటువంటి వ్యక్తులు ప్రపంచంలో లేరంటారా?
ఒకవేళ చిందిస్తే చిందించాడు, మరి ఆయన చిందించిన తర్వాత పుట్టినోళ్ళు, మరి ఆయన చిందించిన తర్వాత పాపం చేసిన వాళ్ళు, వాళ్ళ పాపాలు ఎలా కనబడతాయి? ఈ మాటలన్నీ కూడా దేవునిలో ఎదగని వ్యక్తులకి, దేవుని గురించి తలి సరిగ్గా తెలియని వ్యక్తులకి, లేకపోతే bible పట్ల సరైన అవగాహన లేని వ్యక్తులకి తప్పుగానే ఉంటుంది అది, అందులో సందేహం లేదు. ఇవన్నీ తప్పుగానే కనబడతాయి. పోనీ క్రీస్తు అనేటువంటి వాడు పునరుద్ధానుడు అయ్యాడు అనుకోండి, మరి పునరుద్ధానుడు అయితే ఖాళీగా సమాధి ఉంది, మరి ఆయన బతుకున్నప్పుడు ఆధారాలు ఎక్కడున్నాయి? అదొక రకమైన ప్రశ్న మనకి. ఏ క్రైస్తవ దేశాల్లోనే bible బ్యాన్ చేసేస్తున్నారు కదా, చాలా బై క్రైస్తవ సంబంధమైన దేశాల్లోనే bible భూత పుస్తకం అని, బైబిల్లో చిన్నపిల్లలు చదవకూడదని చాలా దేశాల్లో వాటిని అన్నింటినీ కూడా కొట్టిపాడేస్తున్నారు కదా. కాబట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే అసలు క్రీస్తు లేడు, క్రైస్తవం లేదు, అంతా కూడా బూటకం, ఇదంతా కూడా ఒక మూఢ నమ్మకం, ఇదంతా కూడా ఒక అపోహ అనేటువంటి బోధలు లెక్కలేనన్ని రీతిలో ప్రపంచవ్యాప్తంగా కనబడతా ఉన్నాయి. భ్రష్టత్వం అనేది ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా విస్తరించబడిపోయింది. కాబట్టి మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఒక్కటే, మనం అంత్య దినాల్లో ఉన్నాము. యాంటీ క్రైస్ట్ రాకమునిపే యాంటీ క్రైస్ట్ యొక్క సపోర్టర్స్ అందరూ కూడా బలం పొందుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా ముందుగా చెప్తున్నారు క్రీస్తు నిజం కాదు, bible నిజం కాదని చెప్తున్నారు. వచ్చేవాడు కూడా అదేగా చెప్తారు కదా, అసలు యేసు దేవుడే కాదయ్యా, యేసు బోధలు బోధలే కదే, bible అంతా కూడా ఒక తప్పయ్యా అని చెప్పేటువంటి వ్యక్తి వచ్చారు అనుకోండి, ఇప్పటి వరకు చెప్పినటువంటి వ్యక్తుల యొక్క మాటలు, తర్వాత ఒక మంచి పదవిలో మంచి స్థానంలో ఉన్న వ్యక్తి చెప్పిన మాటలు ఒకటేని అనుకోండి, ప్రపంచం అందరూ కూడా ఒకటే కదా నమ్ముతారు. అవును కదా, వీళ్ళు చెప్పింది అదే, అతను చెప్తుంది ఒకటే, ఇంకెంతకంటే పెద్ద సాక్ష్యం ఏం కావాలి, అసలు క్రైస్తవ్యం లేదు, క్రీస్తు లేడు, అసలు ఏమీ లేదు అని చెప్పి చాలామంది క్రీస్తుని ఎరిగినటువంటి వ్యక్తులు సైతం వదిలిపెట్టి మొదటిగా ఉన్నవారు ఆఖరి వారిగా, ఆఖరిగా ఉన్నవారు మొదటిగా మారిపోయేటువంటి రోజుల్లో వస్తాయి. భ్రష్టత్వం అనేది సంభవించకుండా పాప పురుషుడు బయలుపరచబడడు. క్రైస్తవ సంబంధమైనటువంటి మతం పట్ల వివక్ష, ఆ మతం మీద ఉన్నటువంటి తిరుగుబాటు, తప్పుడుగా రుజువుపరచాలనే ప్రయత్నాలు, క్రీస్తు లేడు అనేటువంటి మాటలను తెలియపరుస్తూ అనేక మందిని మభ్యపరిచేటువంటి బోధలు ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. దీనందుని బట్టి కూడా, వీటన్నిటిని బట్టి కూడా మనం అర్థం కావాల్సింది ఒకటే, యాంటీ క్రైస్ట్ వచ్చేటువంటి దినాలు అతి సమీపంలో ఉన్నాయి. మనం సిద్ధపడాలి, మనం అందరం కూడా అనేక మందిని సిద్ధపరచాలి అనేటువంటి ఆ హెచ్చరికలోకి మనం రావాలి, అనేటువంటి అభిప్రాయంలోకి మనం రావాలి, అనే అభిప్రాయంలోకి మనం రావాలి. కనుక ఎప్పుడో వస్తాడు, ఇంకా టైం ఉందండి, ఇంకా టైం పడద్దే కాదండి. భ్రష్టత్వం ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా విస్తరించబడిపోయిందండి. సిద్ధపడండి అమ్మా, సిద్ధపడండి అయ్యా, ఆలస్యం చేయకండి. మీ పాపాలన్నింటినీ కూడా దేవుడి దగ్గర ఒప్పుకోండి. ఏమన్నా వ్యసనాలు దేవుడి నుంచి మిమ్మల్ని దూరపరుస్తుంటే పూర్తిగా వాటిని విడిచిపెట్టండి.
రక్షణ పొందుకోవడానికి వ్యసనం ఉంది, సిగరెట్ ఉంది, మందు ఉందని చెప్పి ఆగుతున్నావేమో, దయచేసి వద్దు. చిన్న చిన్న వ్యసనాల కొరకు ఆత్మను పాడు చేసుకోవద్దు. ఇది మానిన తర్వాత రక్షణ పొందుకుంటాననే వ్యక్తులు చాలామంది ఉన్నారు. వద్దమ్మా, ముందు మానుకో, అర్జెంటుగా రక్షణ పొందుకో. రక్షణ కొరకు ఈ వ్యసనాల కొరకు రక్షణ ఆలస్యం చేస్తున్నావా, నిర్లక్ష్యం చేస్తున్నావు? ఇంత గొప్ప రక్షణ నువ్వు నిర్లక్ష్యం చేసిన యెడల ఎలా తప్పించుకుంటావు అన్నటువంటి దేవుడు జాగ్రత్త. కనుక ఈ విషయాన్ని అనేక మందికి షేర్ చేయండి, అన్నిటికంటే కూడా ముందుగా లైక్ చేయండి. God bless you, God bless you all. Amen, amen, amen.